మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము లేవీయకాండము ఇరవై ఆరో అధ్యాయము ఏడో వచనంలో ఇలా రాయబడి ఉంది, చూద్దాము. ఏడో వచనంలో, మీరు మీ శత్రువులను తరిమెదరు, మీరు మీ శత్రువులను తరిమెదరు. ఈ మాట దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడంటే, ఈ వాగ్దానము ఎందుకంటే కొన్ని కొన్ని జీవితాలలో నెమ్మది ఉండదండి, శాంతి ఉండదు. ఒకే కుటుంబంలో ఉంటారే కానీ ఒకరి అభిప్రాయాలు ఒకరికి ఏకీభవించవు. ఒకే సంఘంలో ఉంటారే కానీ ఒకే ఆ మనస్సు ఉండదు, ఒకే ఆలోచన ఉండదు, ఒకే పని భారం ఉండదు, ఒకే పరిచర్య భారం ఉండదు, ఒకే ఆత్మల భారం ఉండదు. ఒకరి ఎడల ఒకరికి పొసకనీయకుండా అపవాది ఏం చేస్తుందంటే డిస్టర్బెన్స్ చేస్తుంది. చిన్న కార్యము చేసినా సరే అందులో ఏ నెమ్మది ఉండదు, ఏ శాంతి ఉండదు, సమాధానం ఉండదు, చిరాకు, డిస్టర్బెన్స్, ఒకరి ఎడల ఒకరికి మరి విమర్శించుకోవడం, ఒకరి యందు ఒకరికి నమ్మకము లేకపోవటం, ఒకరి యందు ఒకరు మరి ఆ విధేయత కలిగి జీవించలేకపోవటం, క్రీస్తు యందు ఒకరికొకరు లోబడి ఉండుడి అని ఉంది. అలా లోబడకుండా ఉండటం, ఒకరినొకరు హెచ్చించుకోవటం, మేమే గొప్ప, మాదే గొప్ప. అది కుటుంబాల్లో కావచ్చు, సంఘంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, నువ్వు ఉద్యోగం చేసే ప్లేస్ లో కావచ్చు, మరి దేశంలో కావచ్చు, రాజకీయ పరిస్థితుల్లో కావచ్చు, ప్రతి డిపార్ట్మెంట్ లో ఈ దురాత్మ భయంకరంగా పనిచేస్తుందంటే ఒకళ్ళకొకళ్ళు లోబడటం లేదు, ఒకళ్ళొకరు గౌరవించుకోవటం లేదు. మన యేసు ప్రభు వారు ఏం చేశారంటే, నీవు ఎప్పుడైతే గొప్పవాడివి అవుతావని, ఎప్పుడు గొప్పవాడివి అవుతావంటే నిన్ను నీవు దాసునిగా చేసుకున్నప్పుడు, నిన్ను నీవు తగ్గించుకున్నప్పుడు నీవు గొప్పవాడిగా అవుతావని. నేను పరిచర్య చేయటానికి వచ్చానే కానీ పరిచర్య చేయించుకోవటానికి రాలేదు అని యేసు ప్రభు వారే తను తను తగ్గించుకొని తన శిష్యులకు మాదిరి చూపించారండి. ఈ రోజుల్లో అది లేదు, సంఘాల్లో లేదు, కుటుంబాల్లో లేదు, వ్యక్తిగత జీవితాల్లో లేదు, ఉద్యోగాల్లో, వ్యాపారంలో ఎక్కడా లేదండి. వీరు కొంచెం సంపాదించారా, లేదా వీరికి కొంచెం పేరు ఉందా, లేదా వీరికి కొంచెం మంచి ఆరోగ్యం ఉందా, వాళ్ళకంటే ఎక్కువగా బ్రతకాలి, వాళ్ళకంటే ఎక్కువగా మనం ఉండాలి. మంచి ఆరోగ్యకరమైన ఆలోచనలో ఉంటే పర్లేదండి. కొన్ని అక్రమాలు, కొన్ని భయంకరమైనటువంటి మరి కుతంత్రములు, భయంకరమైన అపవాది పోరాటాలు, భయంకరమైనటువంటి దురాత్మలు పనిచేస్తున్నటువంటి మరి పరిస్థితులను మనం చూస్తున్నాం. సంఘాలలో కొన్ని సంవత్సరాలుగా పేరుకుపోయినటువంటి అపవాది పీడితులుగా ఉంటూ సంఘాలలో అభివృద్ధి లేక, క్షేమం లేక, కుటుంబాలలో మరి వ్యక్తిగత జీవితాల్లో ఈ అపవాది పట్టి పీడిస్తున్న స్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఈ రోజు దేవుడు మనకిస్తున్నాడు, నీ ప్రార్థన శక్తి ద్వారా దేవుని శక్తిని పెంచినప్పుడు అపవాది శక్తి తగ్గిపోతుంది. అందుకే ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ శత్రువును నీవు తరిమెదవు. నీ శత్రువు నీవే నీవే తరమాలి. నీ ప్రార్థనా శక్తి ద్వారా, నీ బలమైనటువంటి నీ ప్రార్థనా శక్తి ద్వారా దేవుడు నిన్ను తరమబో దేవుడు మరి అపవాదిని తరమబోతూ ఉండగా నీవు ప్రార్థన బలంతో నింపబడాలని ప్రభునామంలో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన ఎందుకంటే చిన్న పిల్లల్లో కూడా ఈ దురాత్మలు పనిచేస్తున్నాయండి. యవ్వనస్తుల్లో భయంకరంగా ప్రేమలు దోమలంటూ కుటుంబాల్లో కల్లోలము తీసుకొస్తున్నారు. నెమ్మది ఉండట్లేదు, సరైన స్టడీస్ ఉండట్లేదు, సెటిల్మెంట్లు కావట్లేదు. ఈ అపవాది ప్రతి ఒక్కరిలో పనిచేస్తూ ఉండగా ఇట్టి దురాత్మను మనమందరము ఏక మనసు కలిగి ప్రార్థించి వెళ్ళగొట్టే వారిగా ఉండాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, ఈ అపవాది ప్రభా అయా ప్రజల్లో దూరి యవ్వనస్తుల్లో ప్రత్యేకంగా తండ్రి అయా సరి అయినటువంటి సెటిల్మెంట్స్ లేవయ్యా. ప్రేమలు దోమలంటే కుటుంబాల్లో కల్లోలము తీసుకొస్తూ తల్లిదండ్రులు బెదిరిస్తూ అయ్యా భయంకరమైనటువంటి బీభత్సము చేస్తున్న ఈ దురాత్మలను బంధిస్తున్నాం. కుటుంబాలలో కుటుంబాలు కట్టబడకుండా భార్యాభర్తల మధ్య చిరాకు అయ్యా మనస్పర్ధలు తీసుకొస్తూ ఒకరికొకరు లోబడకుండా ఒకరినొకరు హెచ్చించుకుంటూ మేమే గొప్ప మేమే గొప్ప అనుకుంటూ తండ్రి తన్నులాట గుద్దులాట తండ్రి భయంకరమైన బీభత్సం సృష్టిస్తున్న ఈ దెయ్యాలను బంధిస్తున్నాను. మనుషుల్ని పట్టి అపవిత్ర దెయ్యాలు, సేన పట్టిన దెయ్యం మనిషిని పీడిస్తూ సమాధుల్లోకి తీసుకెళ్లి వాడిని వాడిని గాయపరుచుకునేటట్లు ఈ రోజు కుటుంబాల్లో వారిని వారిని గాయపరుచుకుంటున్నారు, సంఘాల్లో గాయపరుచుకుంటున్నారు, ఉద్యోగాల్లో గాయపరుచుకుంటున్నారు, వ్యాపారాల్లో గాయపరుచుకుంటున్నారు. మనశ్శాంతి లేకుండా, నెమ్మది లేకుండా, హృదయం నెమ్మది లేకుండా, హృదయాల్లో కలవరము, భయము, భీతి భయంకరంగా ఏలుబడి చేస్తూ సరైన ఆరోగ్యాలు లేకుండా తండ్రి పట్టి పీడిస్తున్న ఈ దురాత్మల్ని ఈ రోజు తరుముతున్నాము ప్రభువా. ఇరుగు పొరుగు వారికి నెమ్మది లేదయ్యా, ఇరుగు వారి వారి మధ్య సరి అయిన మానవ సంబంధాలు లేవయ్యా. భయంకరంగా ఈ శరీరాలను పట్టి పీడిస్తున్న ఈ దురాత్మలను తరుముతున్నాం ఈ రోజు నా ప్రభా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, వ్యాపార అభివృద్ధి, పారిశ్రామిక అభివృద్ధి, విద్యాభివృద్ధి, వాణిజ్యాభివృద్ధి, అన్ని విషయాల్లో అభివృద్ధి దయ దయచేయండి. అధికారులను దీవించండి, యెరూషలేమును కాపాడండి, మూయబడిన గర్భాలను తెరవండి. ప్రతి విధమైన అపవాది శక్తులంటే బంధిస్తూ యేసు నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise God.